నవంబర్ 26 రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కదిరి పట్టణ అధ్యక్షుడు శ్రీ కొత్త రమేష్ బాబు గారి అధ్యక్షతన ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు తలుపుల రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తలుపుల గంగాధర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈరోజు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి ఆయనకి మేమంతా కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఎందుకు కృతజ్ఞతలు తెలిపినామంటే భారతదేశంలో భారత గణతంత్ర దేశాన్ని పూర్తిగా స్వేచ్ఛ, హక్కు, సామాజిక, ఆర్థిక ఎటువంటి భేదాలు లేకుండా, పరిపాలన భాగంలో కూడా ఎటువంటి భేదాలు లేకుండా ప్రజలే దేశం, దేశమే ప్రజలుగా మొత్తాన్ని కలగలిపి ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 395 ఆర్టికల్, అలాగే 22 భాగాలుగా 8 షెడ్యూళ్లతో 1979 సరిగ్గా ఇదే రోజున నవంబర్ 26వ తేదీన మన దేశానికి రాజ్యాంగ దినోత్సవాన్ని రాజ్యాంగ రూపకల్పన చేయడం జరిగింది. ఆయన వాళ్ళు పెట్టిన ఈ విశిష్టతే మన దేశానికి, మన అందరికీ సర్వ హక్కులు, సమాన హక్కులను అందించడంలో ఎంతో తోడ్పాటు చేసింది. ఏ ప్రభుత్వాలు వచ్చినా ప్రజలందరికీ, ప్రజలకి రుణపడి ఉండాలా, ప్రజలకి అనుసంధానమై ఉండాలని చెప్పేసి ఆ ఉద్దేశాన్ని, ఆ యొక్క బీజాన్ని సరిగ్గా ఇదే రోజు మన పెద్దలు, మన పూర్వీకులు వేయడం నిజంగా మా అదృష్టం. ఇటువంటి బృహత్తమైన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి, అధ్యక్షత వహించినటువంటి రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారికి మన భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు, నమస్కారాలు.